తేదీ మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, వారం శుక్రవారం, తిథి చతుర్దశి రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు, నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాల వరకు, వర్జం ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. భూములకు సంబంధించిన అగ్రిమెంట్లు చేసుకుంటారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలు లభిస్తాయి. మేషరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ప్రముఖులతో ఉత్తర ప్రత్యుత్తరాలు సాగిస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వ్యవసాయదారులకు పెట్టుబడులకు సంబంధించిన సహాయ సహకారాలు అందుతాయి. వృషభ రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Mithuna Rasi. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఉద్యోగ యత్నాలు కలిసి వస్తాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. స్వల్ప ధనలాభాలు పొందుతారు. మిథున రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. సాంకేతిక పరిశోధనా రంగాల వారికి అప్రయత్న కార్యసిద్ధి లభిస్తుంది. ఇంటా బయట ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు కాస్త ఊరటను కలిగిస్తాయి. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ముఖ్యమైన పనుల్లో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. సింహరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ప్రయత్నాలు అనుకూలిస్తాయి. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలను చేపడతారు. నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. Kanya Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Tula Rasi. ఆలోచనలకు కార్యరూపాన్ని ఇచ్చి నూతన వ్యాపారాలను ప్రారంభించే సూచనలు ఉన్నాయి. స్వయంకృతాపరాధాలు చోటు చేసుకుంటాయి. కొనుగోలు అమ్మకాలకు సంబంధించిన అంశాలు లాభిస్తాయి. తులారాశి వారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Vruschika Rasi.
అటు వృత్తి ఉద్యోగ విషయంలో గాని ఇటు కుటుంబ వ్యవహారాల్లో గాని శారీరకంగా మానసికంగా శ్రమిస్తారు. కొంత ఒత్తిడికి లోనవుతారు. ఇష్టదైవ సందర్శన మేలు కలిగిస్తుంది. వృశ్చిక రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. అనతి కాలంలో ప్రారంభించబోయే వ్యాపారాల నిమిత్తం, నిర్వహించవలసిన శుభకార్యాల నిమిత్తం కావలసిన వనరులను సమకూర్చుకోగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Makara Rasi. బంధువర్గంతో అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటాయి. ఎంతగానో శ్రమించి వ్యయ ప్రయాసల కోర్చి ఓ కార్యక్రమాన్ని పూర్తి చేయగలుగుతారు. ధనం అధికంగా ఖర్చవుతుంది. మకర రాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. కుంభరాశి. విద్యార్థిని విద్యార్థులు మరింత శ్రద్ధను కనబరచవలసి ఉంటుంది. నిర్మాణ సంబంధమైన విషయాలు, స్పెక్యులేషన్కు సంబంధమైన విషయాల్లో ఆచితూచి వ్యవహరించడం చెప్పదగిన సూచన. కుంభరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. కుటుంబ సమస్యలపైన దృష్టిని సారిస్తారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. నూతన వ్యాపారాలను ప్రారంభిస్తారు. Meena Rasi వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.